Hi everyone, welcome once again to my classroom, Sravanthi's classroom. Andhra Pradesh Teacher Eligibility Test <clears throat> two thousand twenty-four Maths content is for uh, S G T and S A class two. So ఈ క్లాస్లో మనం నేర్చుకోబోయే టాపిక్స్ వచ్చేసి factors, multiples, prime numbers, composite numbers, even numbers, odd numbers, prime factorization, L C M, H C F. ఇవి ఎక్కడెక్కడ యూస్ చేస్తాము, ఎలా యూస్ చేస్తామో నేర్చుకుంటాం. ఏ సందర్భం దీని మీద అడిగే క్వశ్చన్స్ ఏంటి, ఎలాంటి క్వశ్చన్స్ మనకి వస్తాయి నేర్చుకుందాం. Okay, so so here factors అనేసరికి తెలుగులో కారణాంకాలు, మల్టిపుల్ అంటే గుణిజాలు, ప్రైమ్ నెంబర్స్ అంటే ప్రధాన సంఖ్యలు. ఇక్కడ ఇచ్చిన టాపిక్స్ మాత్రమే కాదు, అడిషనల్గా కూడా కొన్ని టాపిక్స్ మనం డిస్కస్ చేసుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ కాంపోజిట్ నెంబర్స్ అంటే సంయుక్త సంఖ్యలు. అలాగే ఈవెన్ నెంబర్స్ అంటే సరి సంఖ్యలు, ఆడ్ నెంబర్స్ అంటే బేసి సంఖ్యలు, ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటే కారణాంక విభజన, ఎల్సిఎం అంటే లీస్ట్ కామన్ మల్టిపుల్, హెచ్సిఎఫ్ అంటే హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ అంటే కసాగు గసాభ, కనిష్ట సామాన్య గుణిజము, గరిష్ట సామాన్య భాజకము. సో ఈ టాపిక్స్ని మనం కవర్ చేసుకుంటాము. ఎందుకు తెలుగు ఇంగ్లీష్లో చెప్తున్నామంటే మన తెలుగు ఆంధ్ర తెలంగాణ వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటంటే కంప్లీట్గా తెలుగు వర్డ్స్, తెలుగు వొకాబులరీ మనకు కంప్లీట్గా రాదు, కంప్లీట్గా ఇంగ్లీష్ వొకాబులరీ రాదు. అందుకే ఆ క్వశ్చన్ పేపర్లో కూడా తెలుగులోను ఇంగ్లీష్లోను కూడా క్వశ్చన్స్ ఇస్తారు, కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. సో ఒకటి గుర్తుండకపోతే గుటైనా గుర్తుంటుందని. ఎందుకు ఫర్ ఎగ్జాంపుల్ నేనే <clears throat> సైకాలజీలో మోస్ట్లీ చాలా మటుకు నేను చదివింది ఇంగ్లీష్ మీడియమే, కానీ కొన్ని కొన్ని తెలుగు వర్డ్స్ చదివితే ఒకసారి గుండె జారిపోతూ ఉంటుంది, అది ఏంటి అసలు తెలుగేనా అనిపిస్తుంది. అలాగే ఇంగ్లీష్ వర్డ్స్లో కూడా ఒక్కొక్కసారి చాలా కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది. సో కొంచెం అవి ఇవి కూడా నేర్చుకుంటే ఇది మర్చిపోతే అది, అది మర్చిపోతే ఇది గుర్తుంటుందని రెండు లాంగ్వేజెస్ కూడా చెప్తున్నాను. ఓకే, ఫ్యాక్టర్స్ ఫస్ట్ టాపిక్ వచ్చేసి మనకి ఫ్యాక్టర్.
ఫ్యాక్టర్స్ అంటే కారణాంకాలు. అంటే ఏదైనా ఒక నెంబరు వేరొక ఒక నెంబర్ని సున్నా వచ్చేదాకా నిశ్శేషంగా, అంటే సున్నా వచ్చేదాకా అంటే నిశ్శేషంగా కనుక భాగిస్తే, రిమైండర్ వచ్చి జీరో వచ్చేదాకా కనుక దాన్ని డివైడ్ చేయగలిగితే, ఆ డివైడ్ చేసిన నెంబర్ని డివైడ్ చేయబడే నెంబర్కి కారణాంకం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ ఉంది, సిక్స్ని టూతో డివైడ్ చేసినప్పుడు three two jar six, remainder zero. అంటే ఈ టూ అనేది సిక్స్ని నిశ్శేషంగా భాగించింది రిమైండర్ జీరో వచ్చేదాకా. సో ఇప్పుడు ఈ టూ అనేది సిక్స్కి ఏమవుతుంది? ఫ్యాక్టర్ అవుతుంది. అలాగే సిక్స్ డివైడెడ్ బై త్రీ అనుకోండి, త్రీ సిక్స్ని డివైడ్ చేస్తే two three jar six, answer zero. So three కూడా సిక్స్కి ఫ్యాక్టర్గా రాయొచ్చు. సో సిక్స్కి ఫ్యాక్టర్స్ ఏంటి? ఒకటి, two, three and six itself. ఈ నెంబర్స్ అన్నీ కూడా సిక్స్ని జీరో వచ్చేదాకా డివైడ్ చేయగలుగుతాయి. సో ఇవి సిక్స్ యొక్క ఫ్యాక్టర్స్. ఓకే, సో ఫ్యాక్టర్స్ రాసినప్పుడు అసెండింగ్ ఆర్డర్లో రాసుకోవడం మంచిది. ఓకే ఓకే నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వన్ మల్టిపుల్స్. దీనికి ఆపోజిట్, ఏదైనా ఒక నెంబరు ఒక నెంబర్ని నిశ్శేషంగా భాగిస్తే అది దానికి కారణాంకం అవుతుందని చెప్పాం కదా. ఇప్పుడు ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే మల్టిపుల్స్ అంటే టేబుల్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టూ ఉంది, టూతో మల్టిప్లై చేసుకుంటూ వెళ్ళిపోతే వచ్చేవే టూ యొక్క multiples. For example two into two, two two జా four, two into three, two three జా సిక్స్, అలాగే two into ten twenty, two into twenty five fifty. ఇవన్నీ కూడా టూ యొక్క మల్టిపుల్సే. అంటే ఏదైనా ఒక నెంబర్ని అలాగా మల్టిప్లై చేసుకుంటూ వెళ్ళిపోతే వచ్చిన ప్రతి ఆన్సర్ కూడా దాని యొక్క మల్టిపుల్ అవుతుంది, లేదా గుణిజం, తెలుగులో అయితే గుణిజం. నెక్స్ట్ థర్డ్ టాపిక్ వచ్చేసి prime numbers. Prime number prime number అంటే నథింగ్ బట్ ఈ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కదా, ఈ factors one and itself. For example seven ఉంది, దీని ఫ్యాక్టర్స్ ఏమున్నాయి? వన్ సెవెన్ తప్ప ఇంకేం లేవు. సో ఏ నెంబర్కైనా కూడా వన్ అండ్ it self ఒక ఫ్యాక్టర్స్గా ఉంటే కనుక that is called as a prime number. దాన్ని ఒక ప్రైమ్ నెంబర్ అని అంటాము. ఓకే, ఒక ఒక సంఖ్యకి ఒకటి మరియు అదే సంఖ్య the same number కనుక ఫ్యాక్టర్స్గా ఉంటే దాన్ని ప్రైమ్ ప్రైమ్ నెంబర్గా అంటాము. సో ఫర్ ఎగ్జాంపుల్ Two is a prime number. Three, five, seven, eleven ఇవన్నీ కూడా ఏంటంటే ప్రైమ్ నెంబర్స్ అంటారు. ఓకే, ఇందులో ఇవన్నీ ఎగ్జాంపుల్స్. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ వన్ నుంచి ఫిఫ్టీ న్యాచురల్ నెంబర్స్లో ఉన్న ప్రధాన ప్రైమ్ నెంబర్స్ మొత్తం ఫిఫ్టీన్ ఉంటాయి. అలాగే వన్ నుంచి హండ్రెడ్ లోపల ట్వంటీ ఫైవ్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఫిఫ్టీ వన్ నుంచి హండ్రెడ్ లోపల టెన్ ప్రైమ్ నెంబర్స్ ఉంటాయి. ఇవన్నీ కొన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని పాయింట్స్ అనమాట. ఇక వచ్చి ఫోర్త్ టాపిక్ వచ్చేసి composite numbers. Composite numbers composite numbers అంటే నథింగ్ బట్ ఏదైనా ఒక నెంబర్కి వన్ అండ్ it self ఫ్యాక్టర్స్గా ఉంటే దానేమో ప్రైమ్ నెంబర్ అంటారు. మోర్ దాన్ టూ ఫ్యాక్టర్స్ ఉంటే దాన్ని కాంపోజిట్ నెంబర్ అంటారు. So other than prime number every every number is a composite number. Like four, eight, ten దీనికి మోర్ దాన్ టూ ఫ్యాక్టర్స్ ఉంటాయి. Fifty fifty, two hundred fifty ఇలాంటివన్నీ కూడా. ఓకే, వీటిలన్నిటికీ so simple. So fifty is equal to two into twenty five లేదా two into five into five. So two and five ఫ్యాక్టర్స్గా ఉన్నాయి. సో అండ్ వన్ వన్ కూడా one and fifty also one fifty. So వీటి ఫ్యాక్టర్స్ ఏంటి? One, two, five, twenty five, fifty ఇవన్నీ కూడా దీని ఫ్యాక్టర్సే. So more than two factors ఉంటే కనుక దాన్ని కాంపోజిట్ నెంబర్ అని అంటాము. ఓకే, నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఈవెన్ నెంబర్స్. ఈవెన్ నెంబర్స్ అంటే సరి సంఖ్యలు, అంటే టూ, ఫోర్, సిక్స్, ఎయిట్ ఇవన్నీ two, four, six, eight, ten ఇవన్నీ కూడా even numbers. Next odd numbers, దీనికి opposite one, three, five, seven, nine, eleven etcetera ఇవన్నీ కూడా odd numbers. Next topic <coughs> next topic వచ్చేసి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్. ఎన్నోది? Seventh one prime factorization.
అంటే ఏదైనా నెంబర్ని దాని యొక్క ఫ్యాక్టర్స్గా డివైడ్ చేసి వాటి ఫ్యాక్టర్స్ని ఫైండ్ అవుట్ చేయడాన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటారు. ఓకేనా? సో ఏదైనా ఒక నెంబర్ని ఎలాగ ఫ్యాక్టర్స్గా డివైడ్ చేస్తాము అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ డివిజన్ మెథడ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ ఫోర్ అనే నెంబర్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయడం అంటే కారణాంక విభజన చేయడం అంటే ఏంటంటే ఇక దాన్ని విభజించలేనంత చిన్నగా వాటిని విభజించడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ప్రైమ్ నెంబర్స్గా డివైడ్ చేయడం అంటే ప్రైమ్ నెంబర్స్కే కదా ఇంకా ఫ్యాక్టర్స్ లేనిది. సో ఎయిటీ ఫోర్ అనే నెంబర్ని the product of prime నెంబర్స్గా మనం కన్వర్ట్ చేయబోతున్నాము. సో దీనికి డివిజన్ మెథడ్ యూస్ చేస్తాము. సో అతి చిన్న ప్రైమ్ నెంబర్ నుంచి స్టార్ట్ చేస్తాము. So two table forty two times ఇందులో డివైడ్ అవుతుంది. అగైన్ టూ టేబుల్ డివైడ్ చేస్తే ట్వంటీ వన్ టైమ్స్. సో ఇందులో సెకండ్ టేబుల్ మళ్ళీ డివైడ్ అవ్వదు. సో ట్వంటీ వన్ ఏ టేబుల్లో ఉంటుంది, థర్డ్ టేబుల్లో ఉంటుంది. So three sevens are twenty one. Okay, so ఇవన్నీ ప్రైమ్ నెంబర్స్. మనకి వన్ కూడా ఉండాలి కాబట్టి సెవెన్ టేబుల్ మళ్ళీ వన్ టైము క్యాన్సిల్ అవుతుంది. సో there four దీన్ని ఎయిటీ ఫోర్కి ఉన్న ఫ్యాక్టర్స్ ఏంటి? One two two three seven. అంటే ప్రోడక్ట్ ఆఫ్ these numbers అనమాట. One into two into two into three into seven. ఈ నెంబర్స్ మల్టిప్లై చేసినప్పుడు ఎయిటీ ఫోర్ రావాలి. One two జా టూ, టూ టూ జా ఫోర్, ఫోర్ త్రీ జా twelve, twelve seven జా eighty four. Okay, eighty four. So దీన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అని అంటారు. ఓకే, దీన్ని ఫ్యాక్టర్ ట్రీగా కూడా రాయొచ్చు. ఎలా? ఇదే ఎయిటీ ఫోర్ని ఫ్యాక్టర్ ట్రీగా రాస్తే దీన్ని ఎలా రాయగలను నేను? దీన్ని టూ ఫార్టీ టూ జార్గా రాయొచ్చు. Two forty two jar eighty four. ఈ ఫార్టీ టూని ఎలా రాసి రాయొచ్చు? Two twenty ones. ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ప్రైమ్ నెంబర్స్తోనే మల్టిప్లై చేస్తూ ఉండాలి. సో ఇక్కడ టూ టేబుల్ అవ్వదు కాబట్టి next prime number three, three seven జా ట్వంటీ వన్. సెవెన్ మళ్ళీ నేను ఎలా రాశాను? వన్ సెవెన్ జా సెవెన్. దీన్ని ఏమంటారంటే ఫ్యాక్టర్ ట్రీ అంటారు. ఇంకే దీన్ని తెలుగులో కారణాంక వృక్షం.
సో దీన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటారు. సో ఏదైనా ఒక నెంబర్ ఇచ్చి దాన్ని ప్రైమ్ ఫ్యాక్టర్స్ని ఫైండ్ అవుట్ చేయడం. ప్రైమ్ అంటే the number which is not divisible more. Okay, so prime factorization ఇది ఫ్యాక్టర్ ట్రీ. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి L C M. Okay, least common multiple, కనిష్ట సామాన్య గుణిజం, కసాగు. ఓకే, ఈ ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయడానికి టూ ప్రొసీజర్స్లో మనం మార్చుకోవచ్చు, నేర్చుకోవచ్చు. ఏంటంటే ఒకటి డివిజన్ మెథడు, ఇంకొకటి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్. అంటే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటే ఫ్యాక్టర్ ట్రీస్ అవి కూడా ఎగ్జామ్లో మనల్ని ఏం అడగడు, just for the basic knowledge. ఈ టర్మ్స్ మీకు పరిచయం అవ్వాలి కాబట్టి నేను చెప్తున్నాను తప్ప ఇంత ఇది ఇవేమీ అడగడు. సో ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు ఎల్సిఎం, లేదు డివిజన్ మెథడ్, ఏది ఈజీగా అనిపిస్తే అది చేయొచ్చు. ఓకే, సో ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ ఫోర్ ఒక ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసినప్పుడు ఎంత వచ్చింది? One into two into two into three into seven వచ్చింది. సో డివిజన్ మెథడ్లో చేయొచ్చు, ఇది డివిజన్ మెథడ్ అంటారు. This is called as factor tree. Okay, any method you can use అనమాట. Prime prime factorization method use చేసి మనం చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ట్వెల్వ్, సిక్స్టీన్, ఎయిటీన్ వీటి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయమని అడిగినప్పుడు ఎలా చేస్తాము? సో ఈ ట్వెల్వ్ని, సిక్స్టీన్ని, ఎయిటీన్ని డివిజన్ మెథడ్లో టూ టేబుల్ కామన్గా అన్నిటిలోని క్యాన్సిల్ అవుతుంది కాబట్టి సిక్స్ టూ జర్ ట్వెల్వ్, ఎయిట్ టూ జర్, ప్రతి టర్మ్ని సపరేట్ సపరేట్గా డివైడ్ చేసి ఇక్కడ ఆన్సర్ రాయాలి. అంటే డివైడ్ చేయడం అంటే ఈ టూ టేబుల్ని ఎన్ని టైమ్స్ చదివితే ఈ ఆన్సర్ వస్తుంది. Two six జర్ twelve, two eight జర్ sixteen, two nine జర్ eighteen. ఇప్పుడు కామన్గా ఈ రెండిట్లో ప్రైమ్ నెంబర్ ఏది డివైడ్ అవుతుంది? Two number. మీరు గుర్తుపెట్టుకోండి, అన్నిట్లోనే ఒకే నెంబర్ డివైడ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక రెండిట్లో మనం డివైడ్ చేయగలిగిన ప్రతి దాన్ని కూడా ప్రైమ్ ఫ్యాక్టర్గా కన్వర్ట్ చేయడమే మన మెయిన్ థీమ్ అనమాట. లేదు మీకు కన్ఫ్యూజింగ్ ఉంటే ప్రతిదాన్ని సేమ్ మెథడ్లో ఇందాక మనం చేసిన మెథడ్లో చేసుకోవడమే. ట్వెల్వ్ని, సిక్స్ని అందులో మళ్ళీ కామన్ ఫ్యాక్టర్స్ని తీసుకొని మల్టిప్లై చేసుకోవాలి, అదే లాంగ్ మెథడ్ అవుతుంది. So three two జ సిక్స్, ఫోర్ టూ జర్ ఎయిట్. ఇంక ఇందులో టూ టేబుల్ పోదు కాబట్టి యాజ్ it ఈజ్గా నైన్ని రాసుకుంటాం. ఇప్పుడు కామన్గా త్రీ అండ్ నైన్, ఇప్పుడు థర్డ్ టేబుల్ కామన్గా next prime number third table. So one time ఫోర్లో క్యాన్సిల్ అవ్వదు కాబట్టి ఫోర్ని అలాగే రాసుకుంటాము. Three three are nine. But four అనేది కాంపోజిట్ నెంబరు, మనకి ఫైనల్గా ఆన్సర్స్ రావాల్సింది ప్రైమ్ నెంబర్స్ రావాలి కాబట్టి కాంపోజిట్ నెంబర్ రావాలంటే టూతో మల్టీ డివైడ్ చేద్దాం. So one two two జా ఫోర్ అండ్ త్రీ. సో వీటి ఎల్సిఎం ఎలాగా అని అంటే మల్టిప్లికేషన్, అన్నిటిని కలిపి మల్టిప్లై చేయాలి. So L C M is equal to two into two into three into two into one into two into three. Two two జా ఫోర్, ఫోర్ త్రీ జా ట్వెల్వ్, ట్వెల్వ్ టూ జా twenty four, twenty four one జా twenty four, twenty four two జా forty two, sorry forty eight into three one forty four. So వీటి ఎల్సిఎం వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్. ఇలా ఎల్సిఎం అనేది ఫైండ్ అవుట్ చేస్తాం. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి హెచ్సిఎఫ్, హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్. అంటే దీన్ని గసాబా అంటారు, గరిష్ట సామాన్య భాజకం. సో దీన్ని కూడా డివిజన్ మెథడ్లోనే ఫైండ్ అవుట్ చేస్తాము. For example forty, fifty six and sixty వీటి యొక్క హెచ్సిఎఫ్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అని అంటే ఫస్ట్ ఏదో ఒక రెండు వాటిని హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేద్దాం. ఫస్ట్ ఫార్టీకి ఫిఫ్టీ సిక్స్. సో ఫిఫ్టీ సిక్స్ని ఫార్టీ పెట్టి డివైడ్ చేద్దాం. ఓకే, డివైడ్ చేసినప్పుడు ఎన్నిసార్లు? Only one time, one forty are forty. So fifty six minus forty, so answer వచ్చేసి సిక్స్టీన్. ఓకే, ఈ రిమైండరు సిక్స్టీన్ వచ్చింది కదా, ఈ సిక్స్టీన్తో ఈ ఫార్టీని మనం డివైడ్ చేయాలి. ఓకే, ఈ ఫార్టీని డివైడ్ చేయాలి. ఎప్పటి వరకు డివైడ్ చేయాలి? అలా డివిజన్ మెథడ్ అనేది రిమైండర్ జీరో వచ్చే వరకు జరగాలి. So two sixteen are thirty two.
మరి త్రీ సిక్స్టీన్ జర్ అయితే ఫార్టీ ఎయిట్ అయిపోతుంది కదా, ఎస్ ఫార్టీ ఎయిట్ అవుతుంది కాబట్టి దానికంటే పెద్ద two sixteen are thirty two. So answer eight. ఇప్పుడు ఈ ఎయిట్తో ఈ సిక్స్టీన్ని డివైడ్ చేయాలి. Two eights are sixteen, remainder zero. So ఏ నెంబర్తో చివరగా డివైడ్ చేసినప్పుడు రిమైండర్ జీరో వచ్చిందో ఈ నెంబర్ని కన్సిడర్ చేయండి. ఎంత నెంబర్ అంటే ఎయిట్. ఓకేనా? సో ఈ ఎయిట్ అనేది ఏంటి ఇక్కడ ఫార్టీకి ఫిఫ్టీ సిక్స్కి మధ్యలో ఉన్న హెచ్సిఎఫ్, ఫార్టీకి ఫిఫ్టీ సిక్స్ హెచ్సిఎఫ్ ఎయిట్. ఈ హెచ్సిఎఫ్తో సిక్స్టీన్ని డివైడ్ చేసినప్పుడు రిమైండర్ జీరో వస్తే ఈ మూడిటికి కూడా హెచ్సిఎఫ్ అనేది ఎయిట్ అవుతుంది. చూద్దాం. సో ఎయిట్ పెట్టి సిక్స్టీని డివైడ్ చేశాను. So seven eight are fifty six. Okay, answer four. So ఈ ఫోర్తో ఈ ఎయిట్ని డివైడ్ చేయాలి. So two four are eight, remainder zero. ఈ జీరో అనేది ఫోర్తో డివైడ్ చేసినప్పుడు అయింది కాబట్టి హెచ్సిఎఫ్ ఫోర్ అవుతుంది. దేనికి? ఫిఫ్ సారీ ఫార్టీకి, ఫిఫ్టీ సిక్స్కి అండ్ సిక్స్టీకి హెచ్సిఎఫ్ వచ్చేసి ఫోర్. ఫోర్ అనేది హెచ్సిఎఫ్ అయింది. ఇప్పుడు అర్థమైందా? మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. మూడు నెంబర్స్కి కనుక హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయాల్సి వస్తే కనుక ఫస్ట్ ఒక టూ నెంబర్స్ని తీసుకొని ఒకదాంతో ఒకటి డివైడ్ చేయాలి. సో డివైడ్ చేసినప్పుడు రిమైండర్ వస్తుంది కదా, ఈ రిమైండర్తో దీన్ని డివైడ్ చేయాలి. వీటి పార్ట్స్ తెలుసు కదా, ఏదైనా మనం డివైడ్ చేసినప్పుడు ఇది డివిడెండ్ అంటారు, ఇది డివైజర్, దీన్ని కోషంట్ అంటారు. ఓకే, ఈ వచ్చిన ఆన్సర్ని రిమైండర్ అంటారు. సో డివిడెండ్, డివైజర్, కోషంట్, ఇది రిమైండర్, గుర్తుపెట్టుకోండి. సో ఈ రిమైండర్తో ఈ డివైజర్ని డివైడ్ చేయాలి. డివైడ్ చేసినప్పుడు వచ్చిన రిమైండర్ జీరో అయితే అక్కడితో ఆ సమ్ అయిపోతుంది. అక్కడ సమ్ అవ్వలేదు, రిమైండర్ వేరే నెంబర్ వచ్చిందంటే మళ్ళీ ఈ రిమైండర్తో ఈ పైన ఉన్న డివైజర్ని డివైడ్ చేయాలి. సో డివైడ్ చేసినప్పుడు ఆన్సర్ రిమైండర్ జీరో వచ్చింది కాబట్టి ఏ నెంబర్తో డివైడ్ చేసినప్పుడు రిమైండర్ జీరో వచ్చిందో ఆ నెంబరు ఈ రెండు నెంబర్స్ యొక్క హెచ్సిఎఫ్ అయ్యింది. సో మనం ఇక్కడ మూడు నెంబర్స్కి మనం ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి ఈ హెచ్సిఎఫ్తో మిగిలిన నెంబర్ని డివైడ్ చేస్తాం. డివైడ్ చేసినప్పుడు ఇక్కడ కూడా సేమ్ మెథడ్ ఫాలో అవుతాము. ఫాలో అయినప్పుడు రిమైండర్ జీరో ఎక్కడైతే వచ్చిందో, దేంతో డివైడ్ చేసినప్పుడు రిమైండర్ జీరో అయిందో ఆ నెంబరు ఈ మూడు నెంబర్స్ యొక్క హెచ్సిఎఫ్ అయింది.
అర్థమైందా? ఓకే. ఇప్పుడు ఈ ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ల మధ్యలో ఉన్న రిలేషన్ ఏంటో ఫైండ్ అవుట్ చేస్తాం. So relation between H C F and L C M. Okay, so ఏదైనా ఒక రెండు నెంబర్స్ యొక్క ఎల్సిఎం హెచ్సిఎఫ్ రెండు ఉంటాయి రెండు నెంబర్స్కి. సో ఆ రెండు నెంబర్స్కి ఈ ఎల్సిఎంకి హెచ్సిఎఫ్కి మధ్యలో రిలేషన్ ఏంటంటే L C M into H C F is equal to product of those two numbers. అంటే ఏదైనా ఒక రెండు నెంబర్స్ ఉన్నప్పుడు వాటికి యొక్క ఎల్సిఎం హెచ్సిఎఫ్ దేంతో సమానం అంటే the product of those two numbers. ఇప్పుడు for example A and B అనేవి టూ నెంబర్స్ అనుకోండి, దాని ఎల్సిఎం వచ్చేసి ఎల్, హెచ్సిఎఫ్ వచ్చేసి హెచ్ అనుకుంటే, so L into H is equal to A into B అనమాట. అది వాటి రెండింటి మధ్యలో ఉన్న రిలేషన్. సో ఇక్కడ వరకు మీకు బాగానే అర్థమైంది అనుకుంటున్నాను. Wait for the next class. ఇంకా డీటెయిల్గా క్లాస్ క్లాస్కి డిఫికల్టీ లెవెల్స్ పెరుగుతూనే ఉంటాయి. బేసిక్ నుంచి మొదలు పెడుతున్నాం కాబట్టి బేసిక్స్ నేర్చుకుంటూ ఉంటాం. ఓకేనా? నెక్స్ట్ క్లాసులో అట్లీస్ట్ వారంలో రెండు మూడు సార్లు question papers, previous papers answer చేయడానికి ట్రై చేద్దాం. అంటే ఈ టాపిక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని మీద ఒక టెస్ట్ లాగా, అంటే కొన్ని క్వశ్చన్స్ మనం తీసుకొని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఆన్సర్ చేసుకుందాం. ఓకేనా? Thank you so much. If you like it, like it, share and comment and subscribe. అక్కడ బెల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి, ఆల్లో పెట్టుకోండి. అప్పుడు మీకు నేను వీడియో పెట్టగానే మీకు రిలీజ్ అవగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay okay thank you so much.